అందరికీ నమస్కారం. బాలా త్రిపురసుందరి దేవి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. బాలా త్రిపురసుందరి దేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపురసుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయ హస్తముద్రలతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి త్రిపుర సుందరీదేవి, అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు. వీరు ఆది దంపతులు. వారి తత్వము కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుసుప్తి. ఈ మూడు అవస్థలకు బాలా త్రిపుర సుందరీదేవి అధిష్టాన దేవత. ఈ జగత్తునంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుందట. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతూ ఉంటాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంటుందట. ఆవిడ ఆత్మస్వరూపం. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యము ప్రసాదించి మోక్షము వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో కూడా కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు 30 మంది పిల్లలు. వీరందరూ అవిద్యా వృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై ఈ బాలా త్రిపుర సుందరీదేవి 30 మంది భండాసుర పుత్రులను సంహరించిందట. ఆ అసురులు కూడా సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు, అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాలారాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతుంది. హంసల రథం అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస విశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారు ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతున్నది. ఈ బాలా త్రిపుర సుందరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులు లేకుండా చేస్తుందట. ధనాదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని, బలాన్ని ఇస్తుంది.
చూశారు కదండి, ఈ వీడియోలో మనం బాలా త్రిపురసుందరి దేవి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.